మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచర్ల రెండవ వార్డుకు సంబంధించినటువంటి కనకదుర్గా నగర్ కాలనీ ఫేస్ వన్ కాలనీ వాసుల యొక్క అసోసియేషన్ యొక్క నూతన కార్యవర్గం ఎన్నికలు జరిగినాయి ఈ ఎన్నికల్లో సబ్బర్ జితేందర్ అదేవిధంగా ప్రసాద్ బాబు వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళందరూ కూడా నూతన కమిటీగా వాళ్ళు ఎన్నుకోబడ్డరు కాలిన అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో కాలినీ అభివృద్ధి పత్రంలో నడపాలి నడపాలంటే వీలైతేనే బాగుంటుంది అని చెప్పి హోరాహోరీ పోరాటం పోటీ జరిగినప్పటికీ వేలాది రూపాయలు ఖర్చు పెట్టిన ఒక నాయకుడు ఒకవైపు అయితే పది రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో న్యాయం ధర్మం పక్షాన్ని నిలబడినటువంటి కార్యవర్గం అంతా కూడా ఎన్నుకోబడరు వారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు నూతన కార్యవర్గంగా ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం మీద ఒక పెద్ద గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి ప్రధానంగా ఇక్కడ డ్రైనేజీ లేదు ప్రతినిత్యం మనం వాడుకునే వాటర్ కానీ మనం స్నానాలు చేసేది కానీ లేకపోతే ఇల్లు శుభ్రం చేసినవి ఏమైనా సరే దీనికి అవుట్లెట్ లేదు వీళ్ళు డ్రైనేజ్ వాటర్ వెళ్ళడానికి లేదు గత పాలకులు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్టీ మేయర్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేయరు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే మంత్రి ఆయన ఏమాత్రం దీని మీద పట్టించుకోకుండా ఈ కాలనీని ఇంకా వెనుకబడ్డ ప్రాంతంగా విసిరివేసిన దాన్ని తద్వారా ఇక్కడ ప్రజలు అందరూ కూడా కష్టపడి ఇంకా కష్టాలని ఎదుర్కొంటా ఉంటారు అదేవిధంగా మధ్యతరగతి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి ఇక్కడ ప్లాంటుని ఇల్లు కట్టుకున్న తర్వాతగా నువ్వు వంద పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలని చెప్పి మున్సిపల్ అధికారులు వాళ్ళందరూ కూడా పీడిస్తూ ఉన్నారు ఇది ఎంత మాత్రమో ఆమోదయోగ్యం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అందరూ అదేవిధంగా ట్యాక్సులు కట్టిర్రు అదే విధంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు అదేవిధంగా లోన్లు తీసుకున్నారు అదేవిధంగా పర్మిషన్ తీసుకున్నారు వీళ్ళందరూ కూడా తీసుకొని ఇల్లు కట్టుకున్నారు ఇదేం ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయలేదు లేకపోతే వేరే భూములు కబ్జు చేసుకొని కట్టిన భూములు కావు వాళ్ళ పైసా పైసా చెమట ఓడ్చి కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడితే అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళను మున్సిపల్ అధికారులు అధిక ట్యాక్సులు వేసి ఒకవైపు సరి అయినటువంటి డ్రైనేజ్ ఇవ్వకుండా రోడ్ల సౌకర్యం లేకుండా ఒకవైపు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు అంతా కూడా ఫెడరేషన్ దృష్టికి రావటం చేత మేమందరం కూడా ఇక్కడ రావటం జరిగింది కాబట్టి నూతన కార్యవర్గం ఇవన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా ఫెడరేషన్ వాళ్ళకి కండబుంటది అది ఎంతవరకైనా సరే ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపించడానికి డ్రైనేజ్ కానీ ఈ డబుల్ ట్యాక్సీ విషయం కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా పార్కులు ఉంటే పార్కుల మరి వాటి సంరక్షణ కానీ దాన్ని ఫెన్సింగ్ వేయటం కానీ క్రీడా ప్రాంగణంగా తీర్చిదిద్దడానికి కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలకు అవసరమైన రీతిలో ఖచ్చితంగా వాటిని మరి పరిష్కరించి ముందుకు పోతాము మేము కూడా ఇక్కడ కాలినివాసుల అసోసియేషన్ వారికి ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ వీటి పరిష్కారం కోసం గ్రామ స్థాయిలనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళి దీని ముఖ్యమంత్రి అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా కలిసి ఈ సమస్యలు ఎందుకంటే వంద పది బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి కాదు కానీ అది కూడా ఉన్నా ఈ ఒక్కవాడికే పెట్టాలనేటువంటి సమస్య కూడా ఉత్పత్ ఉత్పత్తులు అవుతాయి ఉత్పన్నమవుతుంది కాబట్టి ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మరి ఇన్ఛార్జి మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ దాన్ని నిరంతరంగా వీళ్ళు పనిచేయాలి వీళ్ళు ఇట్లా కూర్చుంటే పనులు జరగవు కష్టపడితేనే పండ్లు జరుగుతాయి కాబట్టి ఈ రెండు సంవత్సరాల కాలంలో కనీసం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనకు పనులు జరగాలి ఆ తర్వాత మీరు మంచి పనులు చేస్తే మళ్ళీ మీరే వస్తారు మంచి మీకే పేరు వస్తారు కాబట్టి ఆ విధంగా మేము కూడా ఇక్కడ కాలనీ ఇక్కడ నాయకులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు ప్రభాకర్ గారు సుశాంత్ గారు అదేవిధంగా ఇక్కడ చాలామంది కుదేశారు అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి బిగ్గి జంగాయ్ ఫస్ట్ వార్డ్ నుంచి